యా, నాకు సుమన్ శెట్టి ఇష్టం బ్రో.
ఉమ్.
మనోడు కొంచెం జెన్యున్.
అంటే ఆయన ఎప్పుడు చూసినా కానీ ఖాళీనే ఉన్నాడు కదా ఫస్ట్ వీక్ అంతా.
ఖాళీగా ఉన్నా కానీ మనోడు
తిని కూర్చున్నారని చెప్పేసి హౌస్ మేట్స్ అంటున్నారు.
ఆర్గ్యుమెంట్స్ అవుతాయి, కానీ ప్రతి పనిలో మనోడు ఇన్వాల్వ్మెంట్ ఉంది.
ఉమ్.
ఏ పని అయినా సరే నేను చేయను అని అట్లా ప్రతి పని ఇన్వాల్వ్మెంట్ ఉంది, చేస్తున్నాడు ఏదైనా సరే.
ఉమ్. సంజన కన్నింగ్ గేమ్ ఆడుతుందని అంటున్నారు.
సంజన కన్నింగ్ ఏం కాదు, బిగ్ బాస్లో అలా ఉంటేనే పర్ఫెక్ట్.
ఉమ్.
దేనికి అంటే ఒక గుడ్డు గురించి, తన గుడ్డు తిన్న గురించి ఒక వన్ వీక్ లాగింది తను.
అవును. ఉమ్.
మరి తను ఎలిమినేట్ అవ్వాలి కదా కన్నింగ్ ఆడితే, మరి ఎందుకు అవ్వలేదు?
హౌస్ మేట్స్ అందరికీ మాస్క్ మ్యాన్ టార్చర్ చూపిస్తున్నా అని చెప్పేసి అంటున్నాడు. దానికి ఏమంటారు మీరు?
మాస్క్ మ్యాన్ టార్చర్ అంటే తను ఏంటంటే ఎమోషనల్గా హర్ట్ అయ్యాడు.
తినకుండా.
సో అందుకనే మనోడు కొంచెం అలా ఉన్నాడు. కానీ లేకపోతే బిగ్ బాస్ గురించి అంత గుండు కొట్టించుకొని నువ్వు ఆ స్టేజ్కి వెళ్ళి నువ్వు అన్నం తినకుండా ఉన్నావు అంటే నువ్వు ఎక్కడో హర్ట్ అయ్యావు. యో
ఓకే, ఆయన అన్నం తినకుండా ఉన్నాడు. బయట వాళ్ళ అందరికీ ఫ్యామిలీస్ ఉంటాయి కదా, అతనికి ఒక్కనికే కాదు కదా. ప్రతిసారి అతను బయట నేను ఫ్యామిలీస్ కి చెప్పుకోవాలి చెప్పుకోవాలి అంటున్నాడు. సో దాని గురించి మీరు ఏమంటారు? వీళ్ళ ఫ్యామిలీస్ కాదా?
వీళ్ళ ఫ్యామిలీస్ ఉన్నా కానీ వీళ్ళు కూడా బిహేవ్ చేయాలి అలానే.
ఉమ్.
మాస్క్ మ్యాన్ ఏదైనా అనేటప్పుడు వీళ్ళు కూడా ఫ్యామిలీస్ ఉన్నారు కాబట్టి అతను కూడా ఫ్యామిలీ ఉంటుంది, మనం కూడా ఇలా బిహేవ్ చేయాలి అనుకోవాలి కదా. మరి వాళ్ళు ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారు?
నిన్న నామినేషన్లు అన్ని అందరి పాయింట్స్ కరెక్టేనా?
అందరు పాయింట్స్ కరెక్ట్ అంటే ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్ ఎలా జరిగిందో ఏంటనేది నువ్వు చూడలా, నేను చూడలా.
నామ్.
మనకు వచ్చేది వన్ అవర్ క్లిప్. ఆ వన్ అవర్లో మనం జడ్జ్ చేయడం అనేది it's wrong. అక్కడ జరిగింది పూర్తిగా చూస్తే నీకు తెలిసింది అసలు ఏంటి అనేది. మాస్క్ మ్యాన్ ఎందుకు నామినేట్ చేశారంటే ఆ క్లిప్ అనేది చూపించారు చూడండి నాగార్జున. ఆ క్లిప్ చూపించడం వల్ల అప్పుడు మనోడు ఏ ట్రాన్స్లో ఉన్నాడో తెలియదు. ఆ టైంలో అన్న.